వితంతు మహిళకు చెందిన ఆస్తిని ఇప్పిస్తానని నమ్మబలికి మోసగించిన ఉదంతమిది. ఆ రౌడీజం చెలాయిస్తున్న అతడిని తెలిసిన వ్యక్తిని పరిచయం చేయడంతో ఏకంగా 6,50,000 రూపాయలు, 6 తులాల బంగారం, 10 తులాల వెండి డిమాండ్ చేసి తీసుకున్న తంతు ఇది. వివరాల్లోకి వెళ్తే వరంగల్ జిల్లా సంగెం మండలం కాపుల కనపర్తికి చెందిన తోటకూరి లక్ష్మి గ్రామంలో 2014 నుంచి 2019 వరకు సర్పంచ్గా పదవి నిర్వహించింది. తన భర్త చక్రపాణి మొదటి భార్య చంద్రకళ మృతి చెందగా 20 సంవత్సరాల క్రితం తనను రెండవ పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే అతనికి ఇద్దరు కుమారులు ఉండగా రెండవ కుమారుడు మృతి చెందాడు. భర్త మృతి అనంతరం పరిస్థితులు తారుమారయ్యాయి. పినతల్లి అయిన తనకు ఆస్తిలో వాటా లేదని మొదటి భార్య కొడుకు భిక్షపతి నన్ను వెళ్ళగొట్టాడు. కట్టుబట్టలతో హన్మకొండకు వచ్చి కూలి పనులు చేసుకుంటూ జీవిస్తున్న తన వద్దకు కనపర్తికి చెందిన జంగిలి రాజు వచ్చి కరీమాబాద్కు చెందిన బండి సుభాష్ అనే వ్యక్తితో సుపారీ మాట్లాడాడు. తొలుత 2 లక్షలు అడ్వాన్స్గా తీసుకున్నారు. తన వెనకాల ఎవరు లేరని బెదిరించి రెండోసారి 4.5 లక్షలు, 6 తులాల బంగారం, 10 తులాల వెండి తీసుకున్నాడు. పనిచేసి పెట్టకుండా బెదిరింపులకు గురిచేస్తూ శారీరకంగా లొంగిపోవాలని, లేకుంటే నిన్ను నీ కూతుర్ని చంపేస్తానని అతని అనుచరులతో బెదిరిస్తున్నాడు. ఒకసారి సుభాష్ భార్య కొడుకు హన్మకొండలో తాను కిరాయికి ఉన్న ఇంటికి వచ్చి దాడి చేసి కొట్టారని బాధితురాలు లక్ష్మి ఈ మేరకు వరంగల్ సిపికి ఫిర్యాదు చేసినట్లు తెలిసింది.
Kapula Kanaparthi, Sangem mandal, Thotakuru Lakshmi, wife of Chakrapani, daughter of Charanya. నాకు పెళ్ళి అయ్యేటప్పటికి నాకు ఇద్దరు కొడుకులు. రెండో సంబంధానికి ఫస్ట్ భార్య చక్రపాణి భార్య ఫస్ట్ చంద్రకళ, ఆమె చనిపోయిన తర్వాత నన్ను చేసుకున్నారు. నన్ను చేసుకునేటప్పుడు 6 ఎకరాల భూమి అన్నారు, ఇల్లు అడుగు జాగాలు అన్నారు, 6 గుంటల భూమి అన్నారు, అవన్నీ రాశారు. కానీ లాస్ట్ ఆయన చివరితనం వరకు ఏమీ లేదు. ఏమో అంటే 6 ఎకరాల భూమి అమ్ముకున్నారు నాకు తెలియకుండానే, 4 గుంటల భూమి అమ్ముకున్నారు నాకు తెలియకుండానే. ప్లస్ ఆయన చనిపోయే వరకు, ఆయన చనిపోయేదాకా ఆయన సేవ చేసిన, ఆయనకు అన్నీ చేసిన. నేను ఒక ఊరుకు సర్పంచ్ని అయినా, సర్పంచ్ని అయిన తర్వాతకి కూడా నా భర్తకు ఎన్ని విధాలుగా సహకరించినా నన్ను ఊరు నుంచి బయటకు వెళ్ళగొట్టారు. నా భర్త పోయిన వెంటనే ఊర్లో నేను ఇంట్లోకి రావద్దని నన్ను ఇంటికి నుంచి బయటకు వెళ్ళగొడితే బయట కూడా నేను అన్నీ నా భర్త కోసం నేను అన్నీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాతకి మళ్ళీ నేను వచ్చి ఇక్కడ నా బిడ్డను కట్టుబట్టతో బయటకు వచ్చి నా బిడ్డను నేను చదువుకొని చదివించుకునే స్థానంలో అక్కడ ఉండి నేను ఏం ఆశపడకుండా వచ్చినా అక్కడ ఇక్కడికి వచ్చినాక మళ్ళీ నాకు దేవతలోనే ఎంబడి పడితే నేను నా ఇంట్లో పోయి నా దేవుళ్ళని నేనే చేసుకొని వస్తానని నేను కనపర్తికి వెళ్ళాను. కనపర్తికి వెళ్ళగానే అక్కడ ఏమైంది అంటే ఇంట్లోకి పోయి నేను ఇంటికి పోయే ముందు మొత్తం తాళాలు వేసి ఉన్నాయి. తాళాలను పగలగొట్టుకొని లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళిన వెంటనే నా మీద ఒక అతను, వేరే కిరాయికున్న అతను, ఆయన నా మీద చర్య తీసుకొని పోలీస్ స్టేషన్ పోయి చెప్పాడు, కేసు పెట్టాడు నా మీద, మా చెల్లె మీద.
తెల్లందాకా మమ్మల్ని నిద్రపోకుండా చేశాడు. ఊర్లో ఎవరికి తెలియకుండానే కొని కోర్టు నుండి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అంటే దొంగ డాక్యుమెంట్స్ నాకు తెలియవు, నా సంతకాలు లేవు, నా పిల్ల సంతకాలు లేవు. ఇలా ఎలా జరిగింది అని నేను మళ్ళీ పొద్దున పోలీస్ స్టేషన్ పోయి అడిగినాను. పోలీస్ స్టేషన్ పోయి అడిగితే నీకు తెలియకుండానే వాళ్ళు అమ్ముకున్నారు అన్నారు. మళ్ళీ సల్లా ధర్మారెడ్డి దగ్గరికి పోయాను. సార్ ఏంది సార్ ఇది పరిస్థితి ఏంది, నా మీద కేసు ఏంది అని అడిగితే నీకు ఏ విధంగా సంబంధాలు లేవమ్మా అని చెప్పారు. నీ ఇల్లు నీ కథ, నిన్ను కాదని ఎవరంటారు అని అన్నాడు. అన్న వెంటనే నేను మళ్ళీ అక్కడ నుండి నేను ఇక్కడికి పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి ధర్మారెడ్డి సార్ ఇలా అన్నాడు అని చెప్పి మళ్ళీ నేను కనపర్తికి వచ్చాను. కనపర్తికి వచ్చి అట్లా ఉండగానే ఊళ్ళో ఒక గోపాలరావు అనే వ్యక్తి సర్పంచ్గా ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళితే చక్రపాణి భార్య, చక్రపాణి బిడ్డ న్యాయం నేను చేపిస్తానని ఆయన మాట్లాడారు. కానీ ఆయన నాకు లోపల గోతి తవ్విన విషయాలు నాకు తెలియవు. ఆయన ఏమని గోతి తవ్విండు అంటే మొత్తము నువ్వు ఈ ఏది మన లాయర్ దగ్గరకు పోవాలని అన్నారు. ఈ లాయర్ దగ్గర పోతే ఆ లాయర్ అన్నాడు, ఆ లాయర్ దగ్గర పోతే ఆ లాయర్ అన్నాడు, ఆ లాయర్ ఆ లాయర్ అని 7-8 మంది లాయర్ల పేరు చెప్పాడు. ఎవరికి 10,000 ఇచ్చిరా అని చెప్పాడు. అట్లనే ఇచ్చుకుంటూ వచ్చినా కానీ ఎవరు ఏ విధంగా నాకు కాదు అని అన్నారు. లాస్ట్కి వచ్చిన తర్వాతకి ఎవరు ఒక్క రూపాయి ఇయ్యలేదు మళ్ళీ నాకు తిరిగి 10,000. ఏంది సార్ ఇట్లా చేసిండ్రు ఏంది దొర అని అడిగితే, నీకు డబ్బుల బలుపు ఉండి ఊర్లోకి వచ్చి ఇల్లు కావాలని అడుగుతున్నావు, ఆ ఇంట్లో ఏముందని ఊర్లోకి వచ్చినావు నువ్వు, నీకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. అంటే నేను ఏడ్చుకుంటూ వెనక మరీ వస్తుంటే ఈ జంగిలి రాజు అనే అతను ఆడ ఆటో పెట్టుకొని కూర్చున్నాడు. కూర్చొని ఏందత్తమ్మ ఏడ్చుకుంటూ వస్తున్నావు అంటే ఇది పరిస్థితి అని నేను చెప్పాను. చెప్పగానే అత్తమ్మ వీళ్ళు ఇంత బలుపుతో మాట్లాడతాను, నేను ఒక అతనిది ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ ఫోన్ నువ్వు మాట్లాడు, నీ ఇల్లు నీకు అవుతుంది అని నాకు హామీ ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే నేను అక్కడి నుంచి వచ్చి నేను ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అన్నం వెంకన్న అనే వ్యక్తి ఫోన్ ఎత్తిండు. నేను మార్కెట్లో ఉన్నాను చెల్లెమ్మ, సరే నేను బస్సు దగ్గర లేను, మార్కెట్లో ఉన్నాను, నేను పోయిన వెంటనే నీకు ఫోన్ చేపిస్తాను అని చెప్పాడు. ఆ రోజు ఫోన్ చేపించలేదు. తెల్లారి చేశాను, మళ్ళీ మార్కెట్ అన్నారు. మళ్ళీ తెల్లారి ఫోన్ చేశాను. సాయంత్రం వేళలో ఫోన్ చేస్తే ఏమన్నారు, నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు అని అంటే, నేను మోడల్ రైతు బజార్ తిరుమల బార్కాడు ఉన్నాను అంటే అక్కడికి వచ్చిర్రు, చూసిండ్రు, మాట్లాడిండ్రు. నేను నీ ఇల్లు నీకు ఇప్పిస్తాను, నీకు ఏమి విధంగా కూడా అది లేదు, నీ ఇల్లు నీకు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పారు. చెప్పిన వెంటనే నేను మళ్ళీ కనపర్తికి వెళ్ళాను. కనపర్తికి వెళ్ళిన తర్వాతకి అన్న 3 రోజులు ఈ రోజు పంచాయతీ అని పెట్టారు. ఆడ నా బిడ్డ వాడు వగర వగర మాటలు మా కోడలు వల్ల తమ్ముడు మాట్లాడితే నా బిడ్డ కోప్పడింది. అప్పటి నుంచి ఇక ఊర్లో మళ్ళీ మేము తిరగడానికి పోతే కూడా నువ్వు అక్కడ ఉండకు, నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. అంటే నేను అక్కడ నుండి వెళ్ళిపోకుండా అక్కడే ఉన్నాను. తెల్లారి నా బిడ్డకు నేను ఎగ్జామ్ రాపియనికి నేను పోయిన తర్వాత ఊర్లో వాళ్ళతో తాళాలు వేయించుకున్నారు. మొత్తం ఇంటికే తాళాలు వేయించారు. నా సామాను, నా కథ, నాది ఇది అది అంతా ఇంట్లోనే పోయింది. వీటిని అన్నీ అక్కడ ఇడిచిపెట్టి కట్టుబట్టుతో మళ్ళీ బయటకు వచ్చినాము. మళ్ళీ బయటకు వచ్చి నా బిడ్డ నేను ఇక రోడ్డు మీద పడే పరిస్థితుల్లో ఎక్కడో మళ్ళీ చిన్నపాటి రూమ్ చూసుకొని నేను నా బిడ్డను చదివించుకుంటూ అట్లనే బతుకుతున్నాను.
ఈయన నాకు వెంబడి పడి ఏం చేశాడు, నీ ఇల్లు నీకు ఇప్పిస్తా, నీకు నీ న్యాయం చేస్తా, కానీ డబ్బులు పడతాయి అని అంటే, సరే డబ్బులు ఎన్ని పడతాయో చెప్పన్నా, నా ఇల్లు నాకు కావాలని అంటే ఫస్ట్ 3 లక్షలు అడిగాడు. 3 లక్షలు ఇచ్చినాను. మళ్ళీ తర్వాత 6 తులాల బంగారం ఇచ్చినాను. మళ్ళీ సురేఖ మేడం గెలిచింది కావాలంటే మళ్ళీ 3,50,000 ఇచ్చినాను. లాస్ట్ మూమెంట్ వరకు 10 తులాల వెండి ఇచ్చినాను. ఇవన్నీ అయిపోయినాక ఏమైందన్నా, ఏం కాలేదు, ఏంది అసలు మా పరిస్థితి ఏంది, మాకు అవుతుందా కాదా అని అడిగాను. అడిగితే ఏమన్నారంటే వాళ్ళు, నీకు ఇప్పుడు బంగారం వెండి ఇది అది అని నీకు ఇల్లు చేపించడానికి లేను, చేసుకుంటే నువ్వు నన్ను చేసుకోవాలి, నాతో కాపురం చేయాలి, నా దగ్గరే ఉండాలి, నా దగ్గరే చేయాలని నాతోని బాగా గొడవ పడ్డాడు. అట్లయితే నేను నాకు కాదు, నాతోని కాదు, నా డబ్బులు నాకు కావాలని నేను బాగా గొడవ పెట్టిన. గొడవ పెట్టిన వెంటనే ఇంటికి పోయి కొడుకును భార్యను ఇద్దరిని తోలి నన్ను బాగా కొట్టించిండు. కొట్టించి ఇక్కడ నుంచి నువ్వు దెంగేయాల లంజే, ఇక్కడ ఉండొద్దు నువ్వు అని కొడుకు ఇష్టం వచ్చిన మాటలన్నీ నానా మాటలు తిట్టి ఇక్కడ ఉంటే నిన్ను రేపు చేసి చంపుతామని చెప్పాడు. చెప్పిన అట్లా అట్లా ఒక నెల రోజులైంది. నా డబ్బులు నాకు ఇయ్యమని ఇయ్యమని అంటూ ఇయ్యలేదు. ఇయ్యకపోతే నేనేం చేసినా, సరేలే డబ్బులు వచ్చినప్పుడే వస్తాయి కానీ ఇంకా నేను వెళ్ళిపోతున్నా అని చెప్పాను. చెప్తే నువ్వు ఎలా వెళ్తావో చూస్తాను నేను అని అన్నం వెంకన్నను మా ఇంటికి కాపలా పెట్టి ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళకుండా మమ్మల్ని చేసి తను ఈ విధంగా మమ్మల్ని ఇష్టం వచ్చిన నానా మాటలు, గందరగోళం మాటలు 10 మందికి అంటగట్టి 20 మందికి అంటగట్టి ఎవరు ఎదురొస్తే వాళ్ళకి అంటగట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఇట్లా చేస్తూ ఉంటే ఇక నాకు ఇది బతుకు కాదు, నేను ఉండలేను, నేను చచ్చిపోతాను, నేను బయటికి వెళ్ళినాను. నేను బయటికి వెళ్ళిన వెంటనే ఆ ఊరు పేరు తెలియని వ్యక్తి ఒక అక్క ఏం చేసింది అంటే, నువ్వు సత్య బండి సుభాష్ నన్ను బెదిరిస్తుంటే ఇట్లా నేను బయటికి వెళ్ళిపోతున్నాక బండి సుభాష్ ద్వారా బండి సుభాష్, బండి ఐమావతి, బండి ప్రహ్లాదు, అన్నం వెంకన్న వీళ్ళ ద్వారా నాకు ప్రాణభయం ఉన్నది, నేను నా బిడ్డను పట్టుకొని బయటికి వెళ్ళి నేను ఎక్కడన్నా బతుకుతానని నా బిడ్డను హాస్టల్కి పంపించి నేను బయటకు వచ్చి బండి కింద పడి చచ్చిపోతానంటే ఈమె నన్ను ఆదుకొని ఇంటికి తీసుకొచ్చుకున్నది. హన్మకొండలో వాళ్ళ ఇల్లు, హన్మకొండకు వచ్చి ఆమె దగ్గర 10 నిమిషాలు కూర్చున్న తర్వాతకి ఇక్కడ కూడా ఉండ అక్క, ఒక అబ్బాయి ఎక్కడ పని ఉన్నది అన్నాడు. నేను ఆ పని కాడికి వెళ్ళి అక్కడైనా బతుకుతా, నేను ఎక్కడ వీళ్ళ దగ్గర ఉండలేను, ఎక్కడ ఉండలేను, నేనేం చచ్చిపోను అని ఆమెకు చెప్పి నేను హైదరాబాద్కు ఒక సార్ వాళ్ళ ఇంట్లోకి పనికి వెళ్ళాను. పనికి వెళ్ళిన కాడికి నా బిడ్డను నానా మాటలు పెట్టి మా అమ్మ వాళ్ళ ఇల్లులన్నీ తిరిగి మా చుట్టాల ఇల్లులన్నీ తిరిగి వాళ్ళ నానా గందరగోళం చేసి ఆమె ఎక్కడున్నదో ఇక్కడికి రావాలి, రాకపోతే మిమ్మల్ని అందరినీ చంపుతా అది ఇది అని నా బిడ్డను బాగా బెదిరిస్తే అమ్మ ఇది పరిస్థితి కాదనే సమయంలో ఆ సార్ వాళ్ళ కూడా ఫోన్లు చేసి మీరు ఆమెను ఉంచుకోవద్దు, ఆమె మంచిది కాదు అని వాళ్ళని మాయమాటలు చెప్తే వాళ్ళు కూడా అక్కడ నుండి వెళ్ళగొడితే నేను చక్కగా వేరే మా చుట్టాల ఇంటికి వచ్చి అక్కడ నుండి ఇప్పుడు నేను తల దాచుకొని దొంగతనంగా మాట్లాడుతున్నాను. నేను బయటికి వస్తే నాకు ప్రాణ భయం ఉన్నది. బండి సుభాష్, బండి ప్రహ్లాద్, బండి ఐమావతి, అన్నం వెంకన్న వీళ్ళ ద్వారా నాకు నా బిడ్డకు ప్రాణభయం ఉన్నది. నేను ప్రాణాలతో బయట పడాలని అంటే నేను సిపి గారి దగ్గరికి వచ్చాను. సిపి గారిని కలిశాను. సిపి గారికి నా మాటలన్నీ విన్నపించుకున్నాను.
ఈ అక్క కూడా వచ్చింది. ఈ అక్కతో కూడా మాట్లాడిచ్చాను. సిపి గారు నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. కొండా సురేఖ, కొండా మురళి వాళ్ళిద్దరు, కొండా సురేఖ మా చిన్నమ్మ, కొండ మురళి మా బాబాయి, వీళ్ళ ద్వారా నాకు పనులు అవుతాయి, నేను చేపిస్తా అని అనుకుంటూనే డబ్బులు తీసుకున్నాడు ఎప్పుడు తీసుకున్నా కూడా. కానీ నేను వాళ్ళ దగ్గరికి పోతా అన్న కానించి మాకు టార్చర్ పెట్టింది. ఇంతకుముందు కూడా నేను ఒక ఆమెను చంపినాను, ఇట్లనే మళ్ళీ నిన్ను నీ బిడ్డని ఇద్దరిని చంపుతానని కూడా చెప్పారు సార్. అందుకే నేను సిపి గారి దగ్గరికి రావడం అయింది. సిపి గారు మా బాధలను అర్థం చేసుకొని మా మొర ఆలకించి మాకు న్యాయం చేయమని కోరుతున్నాను. ఇవన్నీ ఇక్కడ సిపి గారు కలిసిన తర్వాత నేను మేడం కూడా కలుస్తానని విన్నపించుకుంటున్నాను. సురేఖ మేడం కూడా నాకు నా బిడ్డకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎక్కడ సురేఖ మేడం హైదరాబాద్లో ఉన్నా నేను వెళ్ళి మేడాన్ని కలుసుకుంటాను. నా మనసు నా బాధలను విన్నపించుకుంటాను. వరంగల్ హన్మకొండకు వచ్చినా నా బాధలన్నీ విన్నపించుకుంటాను. మేడంలో నేను కలుసుకుంటాను. కొండ దంపతులు ఎక్కడ ఉన్నా మహిళలకు అన్యాయం చేసేటోళ్ళు కాదు అని నేను తెలుసుకొని మీ దగ్గరకు వస్తున్నాను మేడం. దయచేసి నా మొర ఆలకించి నా బిడ్డకు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.